శివుడు మరియు శని గ్రహాల వింత కలయిక. ఈ 5 రాశుల వారికి శుభవార్తలు. ఈసారి శ్రావణ మాసంలో శని మరియు శివుని అద్భుతమైన కలయిక ఉంది. ఇక శ్రావణ మాసం చివరి రోజున చంద్రుడు శని రాశి అయిన కుంభరాశిలో ఉంటాడు. శివుడిని చంద్రునికి అధిపతిగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో శ్రావణంలో శని మరియు శివుని యొక్క అద్భుతమైన కలయిక ఉండబోతుంది. ఈ రోజున శని తండ్రి సూర్యుడు కూడా శని నీడలో ఉంటాడు. దీని కారణంగా మకరం సహా ఈ 5 రాశులలో శివభక్తులపై శని ప్రత్యేక దయ చూపుతుంది. అయితే ఈ రాశుల వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. శ్రావణ మాసంలో శనిదేవుడు శివుని ఆరాధనతో సంతోషిస్తాడు. మేషరాశి వారి జేబు నిండా డబ్బును కూడా నింపుతాడు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ వనరులు సృష్టించబడతాయి. వ్యాపారం విస్తరిస్తుంది. ఈ సమయంలో చర్చలకు దూరంగా ఉండాలి, లేకపోతే ముఖ్యమైన పనిపై దృష్టి పెట్టడం కష్టం. శని అనుగ్రహం సామాజిక ప్రతిష్టను పెంచుతుంది. పరిహారంగా శ్రావణ మాసంలో ప్రతిరోజు నీళ్లలో నల్ల నువ్వులు వేసి శివలింగానికి అభిషేకం చేయండి. వృశ్చిక రాశి. శ్రావణ మాసం శని అనుగ్రహంతో వృశ్చిక రాశి వారికి సంతోషం మరియు శ్రేయస్సును పెంచుతుంది. వ్యాపారంలో చాలా ఆదాయాన్ని పెంచుతుంది. పనిలో కొత్త అవకాశాలు వస్తాయి. పాత కోరికలు కొన్ని ఈ నెలలో నెరవేరుతాయి. కుటుంబ రంగంలో శ్రావణ మాసం మీ ఇంట్లో పరస్పర ప్రేమను పెంచుతుంది. జీవితంలో శాంతిని పెంచుతుంది. ఈ సమయంలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. పరిహారంగా శ్రావణ మాసంలో ప్రతిరోజు నీటిలో బెల్లం మరియు అక్షింతలు వేసి శివలింగానికి అభిషేకం చేయండి. ధనుస్సు రాశి. శ్రావణ మాసంలో శనిదేవుడు ధనుస్సు రాశి వారికి ఆర్థిక శ్రేయస్సును అందజేస్తాడు మరియు సౌఖ్యం పెరుగుతుంది. ధనుస్సు రాశి వారు భౌతిక ప్రయోజనాలను పెంచుకుంటారు మరియు విలాసవంతంగా జీవిస్తారు. ధనుస్సు రాశి వారికి డబ్బు పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. ఈ సమయంలో భాగస్వామి నుండి పూర్తి మద్దతు పొందుతారు. ప్రతి నిర్ణయం సరైనదని రుజువు అవుతుంది. ఆఫీసు సహోద్యోగులు కూడా ప్రతి పనిలో మీకు సహాయం చేస్తారు. పరిహారంగా ప్రతి సోమవారం శివలింగానికి గులాబీ ఆకులతో పాలు సమర్పించండి. మకర రాశి. మకర రాశిని శని దేవుని సొంత రాశిగా భావిస్తారు. శ్రావణ మాసంలో నిత్యం శివుడిని పూజిస్తే ప్రతి పనిలో విజయం సాధించడంతో పాటు శివుడితో పాటు శనీశ్వరుడు కూడా ప్రసన్నుడవుతాడు. చాలా కాలంగా స్థిరపడని డబ్బును స్వీకరించడం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ డబ్బును పెంచుకోవడానికి కొన్ని కొత్త పెట్టుబడులు పెట్టడం గురించి ఆలోచించవచ్చు. పరిహారంగా ప్రతిరోజు శివలింగానికి భస్మాన్ని సమర్పించడం, తల్లి పార్వతికి కళ్యాణ సామాగ్రిని సమర్పించడం మంచిది.
కుంభరాశి. శని మహారాజు ప్రస్తుతం తన ప్రధాన త్రికోణ రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తున్నాడు. శశరాజయోగాన్ని కూడా సృష్టించాడు. శ్రావణ మాసంలో శనీశ్వరుడు సంతోషంగా ఉంటే శుభ ఫలితాలు పెరుగుతాయి. అకస్మాత్తుగా ఎక్కడి నుంచో పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది. ఈ డబ్బుతో పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. ఏ పనిలోనైనా తొందరపడకండి, లేదా నష్టాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయడం మంచిది. ఈ సమయంలో ఎవరికీ అప్పు ఇవ్వకండి. పరిహారంగా ప్రతిరోజు సాయంత్రం శివాలయానికి వెళ్ళి రహస్యంగా ఆవు నూనె దీపాన్ని వెలిగించండి.